Welcome to D six. This is Professor Vinod Kumar. హిందువుల ఓట్లతోనే కేంద్రంలో బీజేపీ, తెలంగాణలో రామరాజ్యం తెస్తాం, మేము మతతత్వ హిందూ మతత్వవాదులమే అంటున్న బండి సంజయ్. మరి హిందూ మతత్వవాదులు మీరైతే మేము ఖచ్చితంగా జై భీమ్ వాదులం, మీ జై శ్రీరామ్ వాదులు అయితే మేము జై భీమ్ వాదులం. బండి సంజయ్, నీకు ఖచ్చితంగా జవాబు చెప్పి తీరుతాం. రానున్న రోజుల్లో తెలంగాణలో ఎట్టి పరిస్థితుల్లో నీ రామరాజ్యాన్ని రానీయం. ఈ రాజ్యాంగ రాజ్యం కావాలా, రామరాజ్యం కావాలా, ఏది కావాలా? నీ జై శ్రీరామ జై భీమా? ప్రజలారా తెలుసుకోండి, తెలంగాణ ప్రజలారా, జై భీమా జై శ్రీరామ. రామరాజ్యమా రాజ్యాంగ రాజ్యమా? రాజ్యాంగ రాజ్యం అయితే సమానత్వం ఉంటుంది, రామరాజ్యం అయితే మొత్తం వర్ణ వ్యవస్థ కుల వ్యవస్థ ఉంటుంది. రామరాజ్యం అయితే హింస ఉంటుంది, రాజ్యాంగ రాజ్యం అయితే అహింస ఉంటుంది, సమతా రాజ్యం ఉంటుంది, స్వేచ్ఛ ఉంటుంది, సమానత్వం ఉంటుంది. ఏది కావాలి మీకు? స్వేచ్ఛ సమానత్వం లేకుండా ప్రశ్నించే గొంతుకలంతా అణిచేస్తూ, ఎన్కౌంటర్ చేస్తూ, చంపేస్తూ రామరాజ్యం పేరుతో ఇలా బ్రాహ్మణ హైందవ రాజ్యాన్ని దేశంలో కొనసాగిస్తూ, హిందూ ఫాసిస్టు విధానాన్ని కొనసాగిస్తూ, అంబానీలకు వ్యతిరేకంగా, ఎవరైతే బడా పారిశ్రామికవేత్తలకు వ్యతిరేకంగా, ఇలా అప్రజాస్వామిక నియంతృత్వ విధానాలకు వ్యతిరేకంగా పోరాడుతున్న నక్సలైట్లను నిర్దాక్షిణ్యంగా కాల్చి దుర్మార్గమైన రామరాజ్యాన్ని తీసుకొచ్చి ఆనాడు శంభూకుని చంపినట్టుగానే ఈనాడు నక్సలైట్లను చంపుతున్న పరిస్థితి ఇవాళ మనకు కనబడుతున్నది. ఖచ్చితంగా బీజేపీ బండి సంజయ్ ఖచ్చితంగా మతత్వవాదే, ఖచ్చితంగా హైందవవాదే, ఆర్య బ్రాహ్మణుల బానిసనే. కాబట్టి ఇవాళ అసమానతలని, ఆర్థిక సామాజిక రాజకీయ అసమానతలు పెంచి పోషిస్తున్న బీజేపీ, పెట్టుబడిదారుల కుమ్ము కాస్తున్న బీజేపీ, రామరాజ్యం అంటే పెట్టుబడిదారుల రాజ్యం, రామరాజ్యం అంటే వర్ణ వ్యవస్థ అసమానతలు, రామరాజ్యం అంటే కులాధిపత్యం, రామరాజ్యం అంటే అగ్రవర్ణాధిపత్యం, రామరాజ్యం అంటే సమాన రాజ్యం. బట్ అంబేద్కర్ రాజ్యం అంటే అంబేద్కర్ రాజ్యం రావాలా, రామరాజ్యం కావాలా? సో అంబేద్కర్ రాజ్యం మేము కోరుకుంటున్నాం, ఆర్పిఐ అంబేద్కర్ రాజ్యం కోరుకుంటుంది, బీజేపీ రామరాజ్యం కోరుకుంటుంది. ఏది కావాలో ప్రజలారా తెలుసుకోండి. సమతా న్యాయమా, సమానత్వమా, స్వేచ్ఛ సమానత్వమా, సౌభ్రతత్వమా, ఆర్థిక సామాజిక న్యాయమా? మొత్తానికి మొత్తంగా పెట్టుబడి రాజ్యము, అగ్రవర్ణ ఆధిపత్యము, ఫాసిస్టు విధానాలు, బ్రాహ్మణాధిపత్య, అగ్రవర్ణాధిపత్య, హైందవాధిపత్య, కులాధిపత్య అసమర్థ సమాజం కావాలా కోరుకోండి, తెలుసుకోండి ప్రజలారా. ఏది మీకు కావాలో తెలుసుకోండి. రామజ రామరాజ్యం పేరుతో ఇలా బ్రాహ్మణ రాజ్యమా లేదంటే బహుజన రాజ్యమా? మీ కామెంట్స్ తెలియజేయండి. జై భీమ్, జై పూలే, జై పెరియార్.